నమస్తే, welcome to 4 Sides TV. నేను మీ సంపత్ కుమార్. సాధారణంగా ఏ విషయంలోనైనా అధికార ప్రతిపక్షాల మధ్య ఆరోపణలు, ప్రత్యారోపణలు, విమర్శలు, ప్రతి విమర్శలు చోటు చేసుకోవడం చూస్తుంటాం. ఇక అదే తరహాలో మూసీ విషయంలోనూ అధికార కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్ష బీజేపీ, బీఆర్ఎస్లకు వివాదం నడుస్తోంది. మూసీ నదిని పునరుజ్జీవనం చేస్తామంటోంది అధికార కాంగ్రెస్ పార్టీ. అందుకోసం ఓ ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తున్నట్లు చెబుతోంది. భవిష్యత్తులో మంచి నగరంగా హైదరాబాద్ మారుతుందని హామీ ఇస్తోంది ఆ పార్టీ. అయితే అదంతా అబద్ధం అంటున్నాయి విపక్షాలు. రియల్ ఎస్టేట్ సంస్థలు, బడా వ్యాపారవేత్తలకు ప్రయోజనం కల్పించేందుకే ప్రభుత్వం ఈ పథకం చేపట్టిందని ఆరోపిస్తున్నాయి ప్రతిపక్షాలు. అందుకోసం వేలాది పేద కుటుంబాల జీవితాలను రోడ్డుపాలు చేస్తున్నారనేది ప్రతిపక్షాలు చేస్తున్న ఆరోపణ. ఇక అధికార ప్రతిపక్షాల విమర్శలు ఒకవైపు కొనసాగుతుండగా ఇటీవల కాంగ్రెస్ పార్టీ ఈ అంశాన్ని నల్గొండ జిల్లాకు తరలించుకుపోయింది. మూసీ నది కలుషితం కావడంతో అక్కడి రైతులు పడుతున్న ఇబ్బందులను తెరపైకి తెచ్చిన అధికార పార్టీ ఇక అదే రైతులతో సదస్సులు, సమావేశాలు నిర్వహించింది. నదిని శుద్ధి చేయాల్సిన ప్రాధాన్యతను నొక్కి చెప్పి ఆ జిల్లాలో ప్రతిపక్ష పార్టీలకు వాయిస్ లేకుండా చేసింది అధికార కాంగ్రెస్ పార్టీ. ఒక రకంగా మొదట్లో హైదరాబాద్లో విపక్షాల ఆందోళనలతో ఇరుకున పడ్డ కాంగ్రెస్ వ్యూహాత్మకంగా వ్యవహరించి నల్గొండలో అప్పర్ హ్యాండ్ సాధించింది. ఇక గండం గట్టెక్కింది అనుకున్నారు కాంగ్రెస్ నాయకులు. ఆ జోష్తోనే సీఎం రేవంత్ రెడ్డి తన పుట్టినరోజున మూసీ నది వెంట 2 కిలోమీటర్ల దూరం పాదయాత్ర చేసి ప్రతిపక్షాలకు గట్టి హెచ్చరిక చేశారు. మూసీ పనులకు అడ్డొచ్చే వారిపై బుల్డోజర్ ఎక్కుతుందని ఘాటుగా స్పందించారు సీఎం.
ఇక ఒకవైపు మూసీ అంశంపై హైదరాబాద్లో ఆందోళన చేసిన ప్రతిపక్షాలు నల్గొండ జిల్లాలో మాత్రం గప్చుప్ కావడం, మరోవైపు లగచర్లలో అధికారులపై రైతుల దాడి అంశం తెరపైకి రావడంతో ఈ వివాదానికి ఇక తెరపడినట్లుగా అందరూ భావించారు. కానీ బీజేపీ మాత్రం ఈ అంశాన్ని విడిచిపెట్టలేదు. ఆ పార్టీకి చెందిన కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ సహా కొంతమంది నాయకులు మూసీ నిద్ర పేరిట కార్యక్రమం చేపట్టి మరోసారి మంటలేపారు. రాత్రంతా మూసీ నది ఒడ్డున పడుకొని నిరసన వ్యక్తం చేశారు బీజేపీ నాయకులు. హైదరాబాద్ నగరంలో బీజేపీ అప్పర్ హ్యాండ్, నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ ప్లాన్ సక్సెస్, ఈ రెండు కూడా మూసీ విషయంలోనే కావడంతో ఇప్పుడు ఈ అంశం వివాదంగా మారే పరిస్థితి కనిపిస్తోంది. ఇప్పటిదాకా అధికార ప్రతిపక్షాలకు మాత్రమే రాజకీయ అంశంగా కొనసాగిన మూసీ వివాదం హైదరాబాద్ నగరానికి నల్గొండ జిల్లాకి మధ్య వివాదం పెట్టేదిగా మారేట్లు నాయకులు పావులు కదపడం ఆందోళన కలిగిస్తోంది. ఇక రాజకీయ పార్టీల నాయకులు మూసీ అంశాన్ని ప్రజల కోణంలో కాకుండా రాజకీయ కోణంలో చూస్తున్నారనేది రాజకీయ పండితుల మాట. ఏ నిర్ణయం తీసుకుంటే ప్రజలకు మేలు జరుగుతుందో ఆలోచన చేయడం కాకుండా ఏ వ్యూహం చేయడం ద్వారా రాజకీయ ప్రయోజనం కలుగుతుందని నాయకులు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. ఈ తరహా వైఖరి వాస్తవానికి చాలా ప్రమాదకరం. రాజకీయ పార్టీలు తమ ప్రయోజనాల కోసం రెండు జిల్లాల మధ్య వైషమ్యాలు పెంచే ప్రయత్నం చేయడం మానుకుంటే మంచిది. ఇక నాయకులకు చిత్తశుద్ధి ఉంటే అందరూ కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని చర్చించి ప్రజలకు మేలు జరిగే దిశగా కార్యాచరణ చేస్తే బాగుంటుంది. ఇప్పటి వరకు హైదరాబాద్, నల్గొండ జిల్లాల మధ్య మూసీ విషయంలో ఎలాంటి వివాదం తలెత్తలేదు.
కానీ దీన్ని అక్కడో రకంగా ఇక్కడో రకంగా మాట్లాడడం మొదలు పెడితే వైషమ్యాలు రావడం సహజమే. కాబట్టి నాయకులు మేల్కొని మంచి నిర్ణయాలు తీసుకోవాల్సిన తరుణం ఆసనమైంది. ఇక ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి భావన అడిగి తెలుసుకుందాం. భావన, చెప్పండి, ఇప్పుడు ఏదైతే మూసీ నది మూసీ పునరుజ్జీవం పేరుతో కాంగ్రెస్ ఏదైతే ప్రతిపాదన తీసుకొచ్చి ఆ దిశగా అడుగులు వేస్తుందో దానికి సంబంధించి ఇది తెలంగాణలో బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, అధికార కాంగ్రెస్ మధ్య మాత్రం ఒక రకమైన ఉద్రిక్త వాతావరణం, ఫైట్ అయితే జరుగుతుందో తెలుస్తుంది. ఇక ఈ విషయానికి సంబంధించి రంగారెడ్డి ఏదైతే హైదరాబాద్ పట్టణానికి కావచ్చు, లేదంటే నల్గొండ జిల్లాకు మధ్య కూడా ఈ రెండు పార్టీలు చేస్తున్నటువంటి చర్యల వల్ల వైషమ్యాలంటే గొడవలు జరిగే పరిస్థితి అయితే కనిపిస్తుంది. దీని గురించి మీరు పూర్తి సమాచారం అందించండి.
ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు నిజంగా ఈ వచ్చిన ప్రభుత్వం తర్వాత చాలా కోణంలో చాలా మనకి ఇబ్బందులు కూడా, ప్రజల ఇబ్బందులు కానీ, లేదంటే ప్రభుత్వం కూడా కొత్త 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 రీసెర్చ్లో కానీ ఇలాంటి అన్ని కొత్తగా వచ్చిన ప్రభుత్వం కొత్తగానే కొత్త కోణంలో అయితే ఆలోచించడం అయితే మనం చూస్తూనే ఉన్నాము. ప్రతిరోజు ప్రతి ఒక్క ఒక ఘటనతో అయితే ప్రతి ఒక్కటి కూడా మనకి కాంట్రవర్సీ లాగే ఈ ప్రస్తుతం ఉన్న కాంగ్రెస్ కి అయితే నడుస్తుందని చెప్పుకోవాలి. అయితే ఇప్పుడు కిషన్ రెడ్డి గారు ఇప్పుడు మూసీ నది ఈ ఒక అంశం పైన కూడా ఆయన కంపల్సరీ ఈ మూసీ నది యొక్క దాని మీద కంపల్సరీ రేవంత్ రెడ్డి గారు స్పందించి దీనికి ఒక్క ఫుల్ స్టాప్ పెట్టాలి అంటూ కూడా కిషన్ రెడ్డి గారు కూడా దీనిపై చాలా స్పందిస్తూ చాలా ఆక్రందనాలు గుర్తొచ్చాయా అంటూ కూడా మరి ఈ లగచర్ల ఘటన ఏదైతే ఉందో దానికి కూడా డైవర్షన్ కోసం మూసి నిద్ర అనేది చేస్తున్నారా అని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు కూడా కిషన్ రెడ్డిపై ఒక అంశాలు అంటే కొన్ని మాటలు అనడం కూడా మనం చూస్తూనే ఉన్నాము. సో ఈ హైడ్రాను మొదట స్వాగతించింది మీరైతే బుల్డోజర్లను కూడా అంటుకుంటుందని మీరేనా లేదంటే మేమా అంటూ కూడా, అంటే ఒక పార్టీ నుంచి ఒక కాంగ్రెస్ బీజేపీ మధ్య మరీ ఎక్కువ కోణంలో అంటే ఇలాంటివి ఒక ఈ ఇప్పుడు హైడ్రా లాంటివి తీసుకొచ్చింది రేవంత్ రెడ్డి గారు అయితే, మూసీ నది మీద తీసుకొచ్చింది బీజేపీ. ఈ బీజేపీ కూడా మనకి ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ఒక ప్రభుత్వంపై ఒక టార్గెట్ అంటే ఒక టాస్క్ లాగా ఇట్లా విసిరేస్తున్నట్టే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ మూసీ నది బాధితులను నిజంగా భరోసానిచ్చిందే మేము అంటూ ఉన్నారు కిషన్ రెడ్డి గారు. కానీ అకస్మాత్తుగా ఈ మూసీ నది బాధితులు గుర్తు రావడానికి వెనకనున్న మతలబ్ ఏంటి అంటూ కూడా కిషన్ రెడ్డి గారు అయితే అంటే స్పందించడం, అంటే ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏదైతే డైవర్షన్ కోసం మీరు ఇల్లంతా చేస్తున్నారు అంటూ బీజేపీపై ఎలా విసురుతున్నారో అదే విధంగా హైడ్రాను కూడా తీసుకొచ్చి మీరే ప్రజలకి ఏం ఉదరిస్తున్నారు అంటూ కూడా బీజేపీ వాళ్ళు కూడా ఇలాంటివి చేస్తున్నారు. కానీ ఈ మూసీ నది యొక్క బాధితులను గుర్తుంచుకోవాలి, గుర్తుపట్టాలి. మీరు ఇలాంటి వాళ్ళకి ఒక రైతులకి మీరు ఎలా హాని కలిగిస్తూ ఒక ఫార్మా కంపెనీ స్థాపించాలి అని చేస్తూ ఒక కబ్జాలకి ఎలా ముఠాని పంపించారో అలాగే అంటే ఇప్పుడు ఈ కాంగ్రెస్ ఎట్లయితే ఫార్మా కంపెనీ స్థాపించాలని ఒక కొత్త కోణంలో ఎలా ఆలోచించిందో, బీజేపీ వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ తరహాలో కొన్ని ప్రజలకి ఎలాంటి ఇబ్బందులు ఉన్నాయైతే వాళ్ళు కూడా బయటికి తీసుకురావడం జరుగుతుంది. సో ఈ యొక్క అంశంపై రేవంత్ రెడ్డి గారు కూడా కాపాడడం కోసమే ఈ డైవర్షన్ డ్రామాలు వేస్తున్నారా అంటూ కూడా ఆయన కూడా కొన్ని నిబంధనలు ఆయన కూడా అలాగే విసురుతున్నారు. లగచర్ల రైతులకు కూడా తెలంగాణ బీజేపీ పంగానామాలు అంటూ కూడా రేవంత్ రెడ్డి గారు కూడా అనడం జరుగుతోంది. మరి ఇలాంటి ఈ మూసీ నది ఇప్పుడు దగ్గర దగ్గర మనకి ఇప్పుడు వారం నుంచి 10 రోజుల క్రితం నుంచే ఈ మూసీ నది యొక్క రీసెర్చ్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. మరి ఇక్కడ నిద్ర చేస్తున్నారా లేదా అనేది కూడా నిన్న మన లైవ్ లో చూసాము. బీజేపీ కార్యకర్తలు కొంతమంది దీన్ని ఒక క్యాంపెయిన్ లాగా, అంటే ఈ ఒక టాస్క్ లాగా తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము చూపిస్తాము, మూసీ నదిగా నిద్ర చేసి చూపించండి, మీకు ఇప్పుడు గుర్తొచ్చిందా అని అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వం ఎలా మాటలు అని చూపించిందో, అదే విధంగా బీజేపీ వాళ్ళు కూడా మేము ఎక్కడా తగ్గిపోలేదు, మేము కూడా ప్రజల వద్దే మేము ఉండి ఆ మూసీ నది దగ్గరే తిని మేము అక్కడే నిద్రించి కూడా మేము అలాంటి ప్రజలు ఎలా ఇబ్బంది పడుతున్నారో మేము చూస్తాము. మా ఇబ్బందులు కూడా ఈ యొక్క ప్రభుత్వం రేవంత్ రెడ్డి యొక్క పాలనలో కూడా మనం ఈ యొక్క ఇబ్బందులు చూసి ముందు సాగించాలి అనే ఒక అంశంపై అయితే ఇప్పుడు బీజేపీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున అయితే కార్యకర్తలు అక్కడే ఉండి వాళ్ళ యొక్క ప్రజలది అసలు ఎలా ఈ యొక్క ఘటన అంటే ఈ బాధితులు ఎలా బాధిస్తున్నారు, అంటే అక్కడ ఉన్న మూసీ నది యొక్క ప్రదేశాల్లో ఎలా ఉంటున్నారు, దీన్ని కూడా మనం హైడ్రాకి సంబంధించి ఎలా అయితే ఇల్లుని కబ్జా చేసి అంటే ప్రభుత్వంకి సంబంధించిన ఇల్లుని ఎలా తీసేసి ఎలా కూలగొడుతున్నాయో ఈ మూసీ నది యొక్క వాటిని కూడా అలాగే క్లియర్ చేయాలి, అలాగే బాధితులను కూడా మనం తీసి పట్టుకోవాలి అన్నట్టుగా అయితే బీజేపీ వాళ్ళైతే చాలా గట్టిగా ఆ కార్యకర్తలు అయితే మనకి రోజు చూస్తున్నాం, అక్కడే నిద్రించి అక్కడే చూస్తున్నారు. వాళ్ళు రేవంత్ రెడ్డి గారికి కూడా నిజంగా ఒక చాలా పెద్ద ఏమంటారు అంటే ఒక కోణంలో అంటే ఒక ఈ యొక్క అంశంపైనే ఆయన కూడా రాజకీయంగా.
అయితే భావన, ఏదైతే బీజేపీకి సంబంధించి కిషన్ రెడ్డి కావచ్చు, ఈటెల రాజేందర్ కావచ్చు, ఎవరైతే ఆ మూసీ పరివాహక ప్రాంతాల్లో ఒకరోజు నిద్ర చేస్తాం మేము ఉంటామని చెప్పి చేశారో దానికి సవాల్గా మాత్రం కాంగ్రెస్ పార్టీకి సంబంధించి పలువురు మేము 3 నెలలు నివసించాలి అంటూ సవాల్ విసిరాం.
అవును,
మీరు కేవలం ఒక నైట్ మాత్రమే నిద్ర చేసి మేము చేతులు దులిపేసుకొని మాకు బాధలు అర్థమయ్యాయి, మాకు వారి యొక్క ఇబ్బంది అర్థమైందని చెప్పడం ఎంతవరకు సమంజసం అంటూ కూడా ప్రశ్నిస్తున్నారు. దీన్ని ఎట్లా చూడొచ్చు?
ఎస్, మీరు అందరు కరెక్టే. సీఎం గారు కూడా 3 నెలలు సవాల్ విసిరితే కిషన్ రెడ్డి ఒక నైట్ మూసీలో ఉంటానని అంటున్నారు. కానీ కిషన్ రెడ్డి గారు మా ఛాలెంజ్ ఏంటంటే ఒక్క నైట్ కాదు, మేము 3 నెలలు మా అనేక వర్గాల సమస్యలను దశాబ్దాల నుండి ఏవైతే మూసి కాలుష్యం వల్ల ఇబ్బందులు పడుతున్నారో మూసి సమస్యలు రాజకీయం చేయొద్దు అంటూ కూడా కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మూసి నిర్వాసితులను కూడా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయిస్తున్నాము అంటూ కూడా కిషన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. ఈ సబర్దనమి కోసం మీ ప్రభుత్వం వేలాది మందిని ఖాళీ చేయించలేదా? ఖాళీ చేయించి అంటే ఢిల్లీలో ప్రధాని మోదీ గారి ఇంటి ముందు కూడా కిషన్ రెడ్డి పడుకుని మూసి ప్రక్షాళనకును నిధులు తీసుకురావాలి అంటూ కూడా వాళ్ళ యొక్క బీజేపీ కార్యకర్తలు అయితే కోరుతున్నారు. సబర్మతికి నిధులు కేటాయించినట్టు మూసి ప్రక్షాళనకు కూడా నిధులు తీసుకురావాలి, నిధులు దీన్ని కూడా కేటాయించాలి అనేది అయితే బీజేపీ యొక్క ముఖ్య అంశం.
Okay, thank you Bhavana. ఇక ఏదైతే మూసీ నది సుందరీకరణ పునరుజ్జీవనానికి సంబంధించి కాంగ్రెస్ ఏదైతే అడుగులు వేసి కొంతమంది మూసీ పరివాహక ప్రాంతాలపైన ఉన్నటువంటి హైదరాబాద్లో ఇళ్లను వారి యొక్క ఇళ్లను తీసేసి వాళ్ళకి పునరావాసం కల్పిస్తూ అలాగే 2 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని ప్రకటిస్తామంటూ కాంగ్రెస్ ఏదైతే ముందుకు అడుగు వేసిందో, ఇక ఆ విషయంలో మాత్రం స్టార్టింగ్ నుంచి బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కూడా ఒక ఎత్తుకు పై ఎత్తులాగా దీనిపైన అయితే కాంగ్రెస్ గవర్నమెంట్ని కార్నర్ చేస్తూ వచ్చాయి. ఇక ఈ నేపథ్యంలో తడబడినటువంటి కాంగ్రెస్ ఉన్నట్టుగా ఒక వ్యూహాత్మకమైన రచన అయితే చేసింది. ఎందుకంటే మూసీ కాలుష్యం వల్ల నష్టపోతుంది ముఖ్యంగా నల్గొండ జిల్లా. నల్గొండ జిల్లాకు సంబంధించి భూదాన్ పోచంపల్లి కావచ్చు, వలిగొండ కావచ్చు, ఇటుపోతే అంటే నల్గొండ కావచ్చు, ఈ జిల్లాలలో మాత్రం రైతులు చాలా వరకు ఇబ్బందులు పడతారు. సో ఈ చర్చను తీసుకొని రావచ్చి అక్కడ మూసి పరివాహక ప్రాంతాల్లో పాదయాత్ర చేయడం, దాంతోపాటు సీఎం తన పుట్టినరోజు సందర్భంగా అక్కడ పాదయాత్ర చేసి అక్కడ రైతులతో మమేకమై వారి యొక్క బాధలు తెలుసుకొని ఈ దీనికైతే కౌంటర్ అటాక్ చేసి ఒక సానుభూతిని అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేశారు. ఇక ఈ విషయంలో ఏదైతే నల్గొండ జిల్లాలో కాంగ్రెస్ అప్పర్ హ్యాండ్ సాధించి ఇటు హైదరాబాద్లో బీజేపీ అప్పర్ హ్యాండ్ సాధించిందో, ఈ నేపథ్యంలో బీజేపీ కూడా నిన్ననైతే మనం చూసాం, ఒకరోజు నిద్ర అంటూ చేశారు మూసి పరివాహక ప్రాంతంలో. దానివల్ల దీన్నైతే కాంగ్రెస్ కూడా తప్పుపడుతూ మేము 3 నెలలు ఉండాలని చెప్పాం, మీకు ఒక్క రోజులోనే వారి బాధలు అర్థమయ్యాయి అంటూ కాంగ్రెస్ కూడా కౌంటర్ అటాక్ చేసింది. ఈ నేపథ్యంలో ఇక దీంతో పాటు అటు లగచర్లకు సంబంధించిన విషయం కావచ్చు, ఈ యొక్క దాంట్లో బీఆర్ఎస్ కూడా ఒక రకంగా ఇరుకున పడి బీఆర్ఎస్ కూడా కౌంటర్ అటాక్ చేయడం, ఈ నేపథ్యంలో మూసీ విషయంలో హైదరాబాద్ కావచ్చు, నల్గొండకు మధ్య మాత్రం ఈ నాయకులు ఏదైతే వారి రాజకీయాల కోసం ఏదైతే ఎత్తుకు పై ఎత్తులు వేసుకుంటూ కౌంటర్ అటాక్ చేసుకుంటున్నారో, ఈ నేపథ్యంలో నల్గొండ జిల్లా వాసులకు హైదరాబాద్ మూసీ నగర శివారు మూసీ నది వెంబట ఉన్నటువంటి ఎవరైతే నిర్వాసితులు ఉన్నారో బాధితులు వాళ్ళకి మధ్యనైతే ఒక రకమైన గొడవ వాతావరణం జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇలాంటిది మంచిది కాదంటూ కూడా కొంతమంది రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. ఏదేమైనా ఇటు అధికార కాంగ్రెస్ కావచ్చు, బీజేపీ, బీఆర్ఎస్లు అయితే ఇటు హైడ్రా కావచ్చు, మూసి సుందరి పునరుజ్జీవం కావచ్చు, అటు ఆ లగచర్ల ఫార్మా సిటీకి సంబంధించి కావచ్చు, ఈ విషయాల్లో మాత్రం సామరస్యంగా పరిష్కరించి అభివృద్ధికి బాటలు వేయాల్సినటువంటి ఈ రాజకీయ నాయకులే ఇలా ఒకరిపైన ఒకరు దుమ్మెత్తుకు పోస్తూ ప్రజలను ఇబ్బందులు పెడుతూ ప్రజలను ఒక మభ్యపెట్టే పరిస్థితి చేయడం మొత్తం కరెక్ట్ కాదంటూ చాలా వరకు అన్ని వర్గాల వారైతే అభిప్రాయపడుతున్న పరిస్థితి. ఇక ఏదేమైనా కాంగ్రెస్ మాత్రం పునరుజ్జీవాన్ని, మూసీ నది పునరుజ్జీవాన్ని అయితే ఖచ్చితంగా నెరవేర్చి తీరుస్తుంది. ఇక దీనికి సంబంధించి గుజరాత్ సబర్మతి నదికి సంబంధించి ఏదైతే అభివృద్ధి చేశారో అలాగే మూసిని చేస్తే బీజేపీకి వచ్చేటువంటి నష్టం ఏంటి? మీరు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ఉన్నారు కదా, మీరు కూడా మూసీకి సుందరీకరణకు నిధులు తీసుకురావాల్సి అంటూ కూడా ఇటు కాంగ్రెస్ కూడా కిషన్ రెడ్డిని బీజేపీని ప్రశ్నిస్తున్న పరిస్థితి. ఇక ఏదేమైనా మూసీ సుందరీకరణ మాత్రం ఖచ్చితంగా నెరవేర్చి తీరుతామంటూ అధికార కాంగ్రెస్ మాత్రం ఖచ్చితంగా చెప్తుంది. ఇక ఇది ఇవాల్టి 4 sides TV exclusive drive. మరో ఎక్స్క్లూజివ్ డ్రైవ్లో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి 4 sides TV.